Hello అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో special recipe easy and tasty chicken fry. Very simple, beginners కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో 3 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. నేను చిన్న స్పూన్తో వేస్తున్నానండి. తర్వాత ఇందులోనే 4-5 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క ముక్క, ఓ 10 మిరియాల గింజలు కూడా వేసుకుని వీటిని చక్కగా కలర్ మారేదాకా వేయించుకోవాలి. ధనియాలు వేగిన స్మెల్ రాగానే ఇందులో కొద్దిగా గసాలు వేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వీటిని మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని అందులో శుభ్రం చేసుకున్న చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇది మొత్తం హాఫ్ కిలో చికెన్. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకుని కాసేపు ఉడికించుకోవాలి. ఈ చికెన్ని నేను శుభ్రం చేసిన తర్వాత ఒక అరగంట పాటు ఉప్పు నీటిలో వేసి ఉంచాను. ఇలా ఉప్పు వేసి ఉడికించుకోవటం వల్ల చికెన్ పీసెస్కి చక్కగా ఉప్పు పట్టి ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చికెన్ పీసెస్ ఉడుకుతూ ఉంటే ఈ లోపల మసాలా రెడీ చేసుకుందాం. చల్లారిన ధనియాల్ని మిక్సీ జార్లోకి తీసుకొని తర్వాత అందులోకి అల్లం అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలాలో కొబ్బరి నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కొంచెం సేపటి తర్వాత మూత తీసి చూస్తే చికెన్ ఇలా నీళ్ళని వదిలేసి ఉంటుంది. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. కాసేపటి తర్వాత చూస్తే వాటర్ అన్నీ అయిపోయి చక్కగా ఇలా వేగుతూ ఉంటాయి. మళ్ళీ మూత పెట్టేసి మంచి రంగు వచ్చేదాకా ఆ నూనెలోనే వేగనివ్వాలి. ఇప్పుడు చూసారా, పీసెస్ మంచి రంగు వచ్చేసాయి, చక్కగా వేగాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అసలు ఉల్లిపాయ లేకుండా కూడా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఇలానే మసాలా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని దించేసుకుంటే ఫ్రై రెడీ అయిపోతుంది. నేనైతే అన్నంలో కలుపుకోవటానికి కూడా ఉంటుందని ఇలా ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఉల్లిపాయలను కూడా చక్కగా వేగనివ్వాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోను కారం వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక్క నిమిషం మూత పెడితే సరిపోతుంది. అన్నట్లు ఉల్లిపాయ వేసుకోకపోయినా కారం మసాలా వేసుకోవాలండి. కారం వేసిన తర్వాత చూస్తానికి భలే ఉంది కదా. ఇప్పుడు ఇందులో మసాలా వేసేసుకొని ఇందాక ముక్కల వరకే ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు మరికొంచెం ఉప్పు వేసుకొని చక్కగా కలిపేసుకుంటే పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి సూపర్గా ఉండే చికెన్ ఫ్రై రెడీ. చిన్నపిల్లలు అయితే ఉత్త ముక్కలే తినేస్తారు, అంత బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి పీసెస్ కూడా. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇంత త్వరగా అయిపోయింది chicken fry. మరి చికెన్ పీస్ ఉడికిందో లేదో అని డౌట్ వస్తుంది కదా, ఒకసారి చూపిస్తాను. చూసారా పీస్ ఎంత సాఫ్ట్గా ఉందో, పెద్దవాళ్ళు కూడా తినే అంత సాఫ్ట్గా ఉంది. ఈ బ్యూటిఫుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చక్కగా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Eat healthy, stay healthy.